ఈ మధ్య కాలంలో కిడ్నీలో స్టోన్స్ అనేవి అందరికీ మామూలు అయిపోయింది. దీనివల్ల చాలా కష్టం అయిన బాధ కలుగుతుంది. మొదటిగా కిడ్నీలో స్టోన్స్ ఎలా ఏర్పడతాయి అంటే, చాలామంది టాయిలెట్ వస్తుంటే ఆపుకుంటారు. ఇలా గంటల తరబడి ఆపుకోవడం వల్ల కిడ్నీలో స్టోన్స్ అనేవి ఏర్పడతాయి. అలాగే వాష్రూమ్కి వెళ్ళినప్పుడు చాలామంది అలాగే కూర్చుండి చాలాసేపు ఉండిపోతారు. దానివల్ల కూడా కిడ్నీలో స్టోన్స్ అనేవి ఏర్పడతాయి. ఇవి ఈ కిడ్నీలో స్టోన్స్ని సకాలంలో గుర్తించి మీరు ఇంట్లోనే వైద్యం తీసుకున్నట్లయితే కిడ్నీలో స్టోన్స్ నుంచి బయటపడవచ్చు. ఎక్కువగా వాటర్ తీసుకోవడం వల్ల, లేదంటే ఒక కొత్తిమీర కట్ట తీసుకొని అందులో తాటి బెల్లం వేసి హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ తాటి బెల్లం వేసి బాగా మరిగించేసి వన్ వీక్ డైలీ మార్నింగ్ అని తీసుకున్నట్లయితే మీకు ఈ కిడ్నీలో స్టోన్స్ అనేవి కరిగిపోతాయి. అలాగే ఈ ఇది ఉంటుంది కదా అరటి చెట్టు, అరటి చెట్టులో అది కట్ చేసినప్పుడు దాని బెరడు ఉంటుంది, దాంట్లో కొంచెం వాటర్ అనేవి ఫామ్ అవుతాయి. ఆ వాటర్ తాగినా కూడా మీకు కిడ్నీలో స్టోన్స్ అనేవి దూరం అయిపోతాయి. చిట్కా నచ్చినట్లయితే ఇలాంటి కిడ్నీ రాళ్ళతో వాళ్ళకి.